Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా ఈ విధంగా మీ ముందుకు రావడానికి దేవుడు నాకు అనుగ్రహించిన గొప్ప భాగ్యాన్ని బట్టి దేవాది దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించు ఉన్నాను. అదేవిధంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలను వీక్షించు దేవుని కనపరుస్తున్న ఆత్మీయులకు మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలుపుచూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత వారము ఒక నూతనమైన అంశాన్ని మనం ప్రారంభించుకొని నాలుగు విషయాలు మనం తెలుసుకోవడం జరిగింది. ఆ అంశమే సైన్స్ చెప్పకముందే బైబిల్ చెప్పిన సత్యాలు అనే అంశంలో భాగంగా నాలుగు విషయాలు మనం తెలుసుకున్నాం. అవేంటంటే, నక్షత్రాలు కదులుతాయనే సత్యాన్ని సైన్స్ కన్నా బైబిల్ ముందే తెలియపరిచిందని, భూమి శూన్యంలో వేలాడుతుందనే సత్యాన్ని బైబిల్ సైన్స్ కన్నా ముందే తెలియపరిచిందని, అదేవిధంగా భూమి కదులుతుందని, భూమి సూర్యుని చుట్టూ తిరగటం వలనే కాలములు మారుతున్నాయనే విషయాన్ని సైన్స్ కన్నా ముందే బైబిల్ ఏనాడో తెలియపరిచిందని, చంద్రునికి స్వయం ప్రకాశిక శక్తి లేదని, చంద్రుడు ప్రకాశించాలంటే సూర్యకాంతి అవసరమని సైన్స్ కన్నా ముందే బైబిల్ తెలియపరిచిందనే సత్యాలు మనం తెలుసుకుంటూ వివిధ రకాల నక్షత్రాలు ఉన్నాయనే సత్యాన్ని కూడా మనం తెలుసుకోవడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నాలుగు విషయాలు మనము మొట్టమొదటి ఆ భాగంలో తెలుసుకోవడం జరిగింది. ఒకవేళ ఎవరైనా వీక్షించలేనట్లయితే ఆ మొట్ట మొట్టమొదటి భాగాన్ని కూడా వీక్షించవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరినీ కోరుచూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, పూర్తిగా వీక్షించినట్లయితే మీకు ఎన్నో విలువైన సత్యాలు తెలియపరచబడతాయి. అదేవిధంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేకులకు పరిచయం చేయవలసిందిగా కూడా ప్రభు సేవకునిగా నేను కోరుచూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, నాలుగు విషయాలు గత వారం మనం తెలుసుకోవడం జరిగింది. ఐదో విషయంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు శకం పదహారు వందల నలభై నాలుగవ సంవత్సరంలో ఇవాంజలిస్టా టోరిసిల్లి అనే ఇటలీ భౌతిక శాస్త్రవేత్త మరియు గణిత శాస్త్రజ్ఞుడు గాలికి ద్రవ్యరాశి అంటే బరువు ఉందని ఆయన తెలియజేశారు. తరువాత కాలంలో అనగా క్రీస్తు శకం పదహారు వందల అరవై రెండవ సంవత్సరంలో ఆంగ్లో ఐరిష్ ఫిలాసఫర్, అదేవిధంగా కెమిస్ట్, ఫిజిస్ట్, అదేవిధంగా ఆల్కెమిస్ట్ అయిన రాబర్ట్ బాయిల్ గాలికి బరువు ఉందనే విషయాన్ని ఆయన కూడా రుజువు చేశారు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని అంటే గాలికి ద్రవ్యరాశి అనగా బరువు ఉందనే విషయాన్ని సుమారు క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల సంవత్సరంలో రాయబడిన యోబు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఐదో వచనాన్ని మనం చదువుకుంటున్నప్పుడు గాలికి ఇంత బరువు ఉండవలనని ఆయన నియమించినప్పుడు, అనగా గాలికి ద్రవ్యరాశి బరువు ఉందనే విషయాన్ని బైబిల్ ముందే తెలియపరిచింది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని ఇవాంజలిస్టా టోరిసిల్లి కన్నా మూడు వేల నాలుగు వందల నలభై మూడు సంవత్సరాల క్రితమే, అదేవిధంగా రాబర్ట్ బాయిల్ కన్నా ఇంచుమించు మూడు వేల నాలుగు వందల అరవై రెండు సంవత్సరాల క్రితమే బైబిల్ తెలియపరిచింది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆరో విషయంలో మనం ముందుకు వెళ్ళిపోదాం. ఆరో విషయం ఏంటంటే క్రీస్తు పూర్వం ఐదో శతాబ్దంలో గ్రీకు ఫిలాసఫర్ అయిన పైథాగోరస్ భూమి గోళాకారంగా ఉందని ఆయన తెలియపరిచారు. అదేవిధంగా గ్రీకు ఫిలాసఫర్ అయిన క్రీస్తు పూర్వం ఐదో శతాబ్దానికి చెందిన పర్మనైడ్స్ కూడా భూమి గోళాకారంగా ఉందని ఆయన గుర్తించారు. అయితే పర్మనైడ్స్, పైథాగోరస్ వీరిద్దరూ భూమి గోళాకారంగా ఉందని గుర్తించి చెప్పారు, కానీ వివరంగా రుజువుపరచలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే రుజువుపరిచిన వారు ఎవరంటే క్రీస్తు పూర్వం నాలుగో శతాబ్దానికి చెందిన గ్రీకు ఫిలాసఫర్ అయిన అరిస్టాటిల్ భూమి గోళాకారంగా ఉందని ఆయన రుజువుపరిచారు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే అరిస్టాటిల్ రుజువుపరిచారు, కానీ వివరముగా ఆయన కూడా తెలియపరచలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వివరముగా రుజువుపరిచిన వ్యక్తి ఎవరంటే, భూమి గోళాకారంగా ఉందని వివరంగా రుజువుపరిచిన వ్యక్తి ఎవరంటే క్రీస్తు శకం పదిహేను వందల పంతొమ్మిదో సంవత్సరంలో పోర్చుగీస్ అన్వేషకుడైన ఫెర్డినాండ్ మాజిలన్ వివరంగా భూమి గోళాకారంగా ఉందని ఆయన రుజువులతో సహా తెలియపరిచారు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, వీళ్ళందరికన్నా ముందే క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల సంవత్సరంలో రాయబడిన యోబు గ్రంథం ముప్పై ఏడు ముప్పై ఏడో అధ్యాయం పన్నెండో వచనంలో నరులకు నివాసయోగ్యమైన భూగోళం మీద అనగా భూమి గోళాకారంగా ఉందని బైబిల్ ఏనాడో తెలియపరిచింది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, భూమి గోళాకారంగా ఉంటుందనే సత్యాన్ని పర్మినైట్స్, పైథాగోరస్ కన్నా పదమూడు వందల సంవత్సరాల క్రితమే బైబిల్ తెలియపరిచింది. అరిస్టాటిల్ కన్నా పదిహేను వందల సంవత్సరాల క్రితమే బైబిల్ తెలియపరిచింది. అదేవిధంగా ఫెర్డినాండ్ మ్యాజిలాన్ కన్నా మూడు వేల మూడు వందల పంతొమ్మిది పంతొమ్మిది సంవత్సరాల క్రితమే బైబిల్ తెలియపరిచింది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదే ఆరో విషయంగా మనం తెలుసుకోవడం జరిగింది. భూమి గోళాకారంగా ఉందనే సత్యాన్ని బైబిల్ ఏనాడో తెలియపరిచింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏడో విషయంలోకి మనం ముందుకు వెళ్ళిపోదాం. క్రీస్తు శకం ఇరవయో శతాబ్దంలో సెర్బియన్ మ్యాథమెటిషియన్ మ్యాథమెటిషియన్ అదేవిధంగా astronomer, climatologist, geophysicist, civil engineer అయిన మిలిటిన్ మిలాన్కోవిక్ మరియు పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో ఫ్రెంచ్ ఆస్ట్రోనామర్ అయిన జాక్విస్ లస్కర్ భూ వాతావరణంలో చంద్రుని వలన ఋతువులు ఏర్పడుతున్నాయని తెలియజేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే వీరిద్దరూ వివిధ వివిధ కాలాల్లో తెలియపరిచారు, కానీ వీరిద్దరూ తెలియపరచడం జరిగింది. మొట్టమొదటిగా మిలిటన్ మిలాన్కోవిక్, అదేవిధంగా ఫ్రెంచ్ ఆస్ట్రానమర్ అయిన జాక్విస్ లస్కర్ ఏం తెలియపరిచారంటే భూ వాతావరణంలో చంద్రుని వలన ఋతువులు ఏర్పడుతున్నాయని తెలియజేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఈ విషయాన్ని క్రీస్తు పూర్వం ఎనిమిది వందల సంవత్సరంలో రాయబడిన కీర్తనల గ్రంథము నూట నాలుగో కీర్తన పంతొమ్మిదో చరణంలో మనం చూస్తున్నప్పుడు ఋతువులను తెలుపుటకై ఆయన చంద్రుణ్ణి నియమించనని చూడగలం. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మిలిటన్ మిలాన్కోవిక్ అదేవిధంగా జాక్విస్ లస్కర్ కన్నా రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితమే బైబిల్ ఈ విషయాన్ని తెలియపరిచింది. ఏ విషయం అంటే ఋతువులను తెలుపుటకై చంద్రుని దేవుడు నియమించాడనే సత్యాన్ని బైబిల్ తెలియపరిచింది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు ఏడు విషయాలు మనం తెలుసుకోవడం జరిగింది. ఎనిమిదో విషయంలో మనం ముందుకు వెళ్ళిపోదాం. క్రీస్తు శకం ఇరవయో శతాబ్దంలో భూగర్భ శాస్త్రవేత్తలు అనగా జియాలజిస్ట్ ఏం తెలియజేశారంటే, భూమి యొక్క అంతర్భాగంలోనికి వెళ్ళే కొలది విపరీతమైన ఉష్ణోగ్రత ఉంటుందని వారు తెలియపరిచారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే సుమారు క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల సంవత్సరంలో రాయబడిన యోబు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఐదో వచనంలో మనం చూస్తున్నప్పుడు, భూమి నుండి ఆహారం పుట్టును, దాని లోపలి భాగము అగ్నిమయమైనట్లుండును అని ఈ ఉష్ణోగ్రత గురించి బైబుల్ జియాలజిస్ట్ కన్నా ఇంచుమించు మూడు వేల ఏడు వందల సంవత్సరాల క్రితమే ఈ సత్యాన్ని బైబిల్ తెలియపరిచింది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఇప్పుడు మేము దేవుని బిడ్డలారా, జియాలజిస్ట్ వారు పరిశోధనలు చేసి తెలియపరచకున్న ముందే బైబిల్ ఇంచుమించు మూడు వేల ఏడు వందల సంవత్సరాల క్రితమే ఈ సత్యాన్ని తెలియపరిచింది. ఏ సత్యం అంటే, భూమి నుండి ఆహారం పుడుతుంది, భూమి లోపలి భాగం అగ్నిమయమైనట్లుండును, అనగా ఉష్ణోగ్రతలు బహు తీవ్రతగా బహు వేడిమితో ఉంటాయని బైబిల్ ఏనాడో తెలియపరిచింది. తొమ్మిదో విషయంలో మనం ముందుకు వెళ్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు శకం పద్దెనిమిదో శతాబ్దంలో విలియం జేమ్స్ అనే అమెరికన్ ఫిలాసఫర్ మరియు సైకాలజిస్ట్ ఏం తెలియపరిచారంటే, ఒక వ్యక్తి యొక్క అంతర్గత అనుభవాలను, మానసిక సమాచారాన్ని బయట నుండి ఎంత పరిశీ పరిశీలించినా కూడా తెలుసుకోలేమని దీనిని అంతరిక్షణ పద్ధతి అని ఆయన తెలియపరిచారు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఇప్పుడు మేము దేవుని బిడ్డలారా, ఒక మనిషిలోని ఆయన లోపల ఉన్న సమాచారాన్ని, హృదయంలో ఉన్న సమాచారాన్ని బయట నుండి మనం ఎంత పరిశీలన చేసినా కూడా తెలుసుకోలేమని విలియం జోన్స్ అనే ఒక అమెరికన్ ఫిలాసఫర్ మరియు సైకాలజిస్ట్ ఆయన తెలియపరిచారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే సుమారు క్రీస్తు శకం యాభై ఆరో సంవత్సరంలో రాయబడిన కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదకొండో వచనంలో మనం చూస్తున్నప్పుడు, ఒక మనుషుని సంగతులు అతనిలో ఉండే మనుష్యాత్మకే గాని మనుషుల్లో మరి ఎవనికి తెలియవు. ఈ అంతరిక్షణ పద్ధతిని గురించి బైబిల్ ఏనాడో తెలియపరిచింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే ఒక మనిషిని లోపల ఉన్న ఆలోచనలు కావచ్చు, ఆ సంగతులు కావచ్చు, ఆ లోపల ఏదైనప్పటికీ కూడా బయట నుండి ఒక వ్యక్తి పరిశీలన చేసి తెలుసుకోలేడనే సత్యాన్ని బైబిల్ ఏనాడో తెలియపరిచింది. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అంతరిక్షణ పద్ధతిని గురించి బైబిల్ విలియం జేమ్స్ అనే ఆ ఫిలాసఫర్ కన్నా ముందే ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే ఇంచుమించు పద్దెనిమిది వందల సంవత్సరాల క్రితమే బైబిల్ తెలియపరిచింది. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, పదో విషయంలో మనం ముందుకు వెళ్తే క్రీస్తు శకం పంతొమ్మిది వందల మూడో సంవత్సరంలో ఆర్విల్ విల్బర్ రైట్ అనే సోదరులు, ప్రియమైన దేవుని బిడ్డలారా, వారిద్దరు సోదరులు విమానాన్ని రూపొందించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదేవిధంగా క్రీస్తు శకం పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరంలో హెన్రిక్ ఫోక్ అనే వ్యక్తి Focke Wulf F W sixty one అనే ఒక హెలికాప్టర్ని హెలికాప్టర్ని ఆయన తయారు చేసి ప్రపంచానికి ఆయన తెలియపరిచారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే ఆర్విల్ విల్బర్ రైట్ మొట్టమొదటిగా ఏరోప్లేన్ను కనుగొనగా ఈ ఎన్రిక్ ఫోక్ అనే వ్యక్తి మొట్టమొదటిగా హెలికాప్టర్ని ఆయన కనుగొన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే క్రీస్తు పూర్వం ఏడు వందల నలభైవ సంవత్సరంలో రాయబడిన యెషయా గ్రంథము అరవయో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని మనం చదువుతున్నప్పుడు, మేఘము వలెను ఎగిరే గువ్వల వలెను గూళ్ళకు ఎగిరివచ్చు వీరెవరు అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, భవిష్యత్తులో పక్షుల మాదిరిగా విమానంలో మనుషులు ఆకాశ మార్గంలో ఎగురుతూ ప్రయాణించబోచున్నారని బైబిల్ రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితమే తెలియపరిచింది. హల్లెలూయా, హల్లెలూయా. పదకొండవ విషయంలోకి మనం ముందుకు వెళ్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున అంతర్జాతీయ మార్కెట్లో అతి ప్రధానమైనదిగా ప్రపంచ దేశాల్లో ఆర్థిక వ్యవస్థలను శాసించే విలువైన వాణిజ్య సంపదగా పెట్రోలియం చలామణి అవుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి పెట్రోలియం చమురు నిక్షేపాలు భూగర్భంలో ఎక్కడ ఎలా దొరుకుతాయో బైబిల్లో ముందుగానే రాయబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, సుమారు క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల సంవత్సరాల ఆ ప్రాంతంలో రాయబడిన ద్వితీయోపదేశకాండం ముప్పై మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఇసుకలో దాచబడిన రహస్య ద్రవ్యములను పీల్చుదురు అని మనం చూస్తూ ఉంటాం. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం పదమూడో వచనంలో చెకుముకి రాతి బండ నుండి నూనెను అతనికి జుర్రించెదను అని మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, పెట్రోలియం అనే పదాన్ని లాటిన్లో మనం చూస్తున్నప్పుడు పెట్రోలియం అనేది ఒక లాటిన్ పదం. ఈ లాటిన్ పదంలో మనం చూస్తున్నప్పుడు పెట్రా అనగా రాక్ అనే అర్థం, బండ అనే అర్థం, ఓలియం అనగా ఆయిల్, నూనె అనే అర్థం అని మనం తప్పక తెలుసుకోవాలి. ఈ పెట్రోలియాన్ని రాక్ ఆయిల్ అని కూడా పిలుస్తూ ఉంటారు, అనగా బండ నుండి తీయబడిన నూనె అని అర్థం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఇప్పటి వరకు మనం చదువుకున్న ఈ ద్వితీయోపదేశకాండం ముప్పై మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలోను, ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం పదమూడో వచ్చిన వాక్యాలను మనం పరిశీలన చేసినట్లయితే, ఆ వాక్యాలను విశ్లేషించినట్లయితే, ఈరోజు ఇసుకతో నిండిన ఎడారి ప్రాంతంలో భూమి యొక్క అంతర్భాగంలో కొన్ని వందల మీటర్ల దిగువన చెకుముకి రాతి పొరల మధ్యన చమురు నిక్షేపాలు ఉన్నాయి. వీటిని పైపులు వేసి పైకి తీస్తున్నారని మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది బైబిల్ ముందుగానే తెలియపరిచింది. అందుకే మన అంశానికి సైన్స్ కన్నా ముందే బైబిల్ చెప్పిన సత్యాలు అని మనం చెప్పుకోవడం జరిగింది. ఈ విషయాన్ని ప్రియమైన దేవుని బిడ్డలారా బైబిల్ ముందుగానే తెలియపరిచింది. ద్వితీయోపదేశ కాండంలో దేవుడు మోషే ద్వారా రాయించడం ద్వారా ముందుగానే ఈ పెట్రోలియం, ఈ చమురు నిక్షేపాల గురించి ఎక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, అవి ఎలా లభిస్తాయి, ఏం చేస్తాయి, లభిస్తాయి అనే విషయాల గురించి ద్వితీయోపదేశ కాండంలో ముందుగానే దేవుడు రాయించారు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు పదకొండు విషయాలు మనం తెలుసుకోవడం జరిగింది. పన్నెండో విషయంలోనికి నేను ముందుకు వెళ్తూ ఉన్నాను. క్రీస్తు శకం పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో థామస్ ఆల్వా ఎడిసన్ అనే అమెరికన్ ఇన్వెంటర్ కరెంట్ బల్బును కనిపెట్టారు. ఈ విషయం మనందరికీ తెలిసిన విషయమే. అప్పటి నుండి మనుషులు చీకటికి అంతాన్ని కలుగజేస్తారు. కొన్ని మైళ్ళ మేరకు గనుల సొరంగంలోని కూడా వెళ్ళి లోహాల్ని వెదుగుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఈ విషయాన్ని క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల సంవత్సరంలో రాయబడిన యోబు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం మూడో వచనం ద్వారా దేవుడు ఏనాడో తెలియపరిచారు. ఆ వాక్య వచ్చిన నేను మీ కొరకు చదువుచూ ఉన్నాను. మనుషులు చీకటికి అంతము కలుగుజేదురు, గాఢాంధకారములోను మరణాంధకారములోను ఉండు రత్నములను వెదుకుచ్చు వారు భూమి అంతముల వరకు సంచరించు సంచరింతురు అని రాయబడి ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని బైబుల్ థామస్ ఆల్వా ఎడిసన్ కనుగొనక ముందే ఆయన కన్నా ఇంచుమించు మూడు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది సంవత్సరాల క్రితమే బైబిల్ తెలియపరిచింది. ఏ విషయం అంటే మనుషులు చీకటికి అంతము కలుగు చేయదురు అనే విషయాన్ని బైబిల్ ఏనాడో తెలియపరిచింది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, పదమూడవ విషయం మనం చూస్తున్నప్పుడు క్రీస్తు శకం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో చంద్రమండలం మీద అడుగుపెట్టిన అమెరికన్ ఆస్ట్రోనట్ అయిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఈ విధంగా తెలియపరిచారు. ఏమని తెలియపరిచారంటే, నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రమండలం పైనుండి భూమిని చూస్తే భూమి వేరుశనగ గింజంత కనబడిందని, ఒక కన్ను మూసుకొని చూస్తే మరొక కంటితో బొటన విరేలు అడ్డుగా పెట్టుకొని ఆయన చూస్తే, అంటే ఒక కన్ను మూసుకొని మరొక కంటితో బొటన విరేలు అడ్డుగా పెట్టి చూస్తే అది కూడా కనిపించలేదని ఆయన తెలియపరిచారు. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, చంద్రమండలం పైనుండి భూమిని చూస్తే రెండు కళ్ళతో చూస్తే వేరుశనగ గింజంత కనబడిందని, అదే అదే కాకుండా ఆయన ఒక కంటిని ఒక బటన వ్రేలుతో మూసి చూస్తే అది కూడా కనబడట్లేదని ఆయన తెలియపరిచారు. అప్పుడు అతనికి అర్థమైన విషయం ఏంటంటే, ఆయన తెలియపరిచిన విషయం ఏంటంటే, భూమి మీద తానెంత చిన్నవాడినో అని ఆయన కనిపించిందని ఆయన తెలియపరిచారు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని క్రీస్తు పూర్వం ఏడు వందల నలభై ఐదు సంవత్సరంలో రాయబడిన ఆ ప్రాంతంలో రాయబడిన యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై రెండో వచనంలో దేవుడు ఏనాడో రాయించాడు. అక్కడ మనం చదువుతున్నప్పుడు ఆయన భూమండలం మీద ఆసీనుడై ఉన్నాడు, దాని నివాసులు మిడతల వలె కనబడుచున్నారు, ఒకడు తెరను విప్పినట్లు ఆకాశ వైశాల్యమును వ్యాపింపజేసను చేసెను అని రాయబడి ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, భూమి గుండ్రంగా ఉందనియు ఆకాశం నుండి చూస్తే భూమి మీద మనుషులు మిడతల వలె కనబడుచున్నారనియు బైబుల్ ఏనాడో తెలియపరిచింది. అంటే ఇంచుమించు ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితమే బైబిల్ ఈ సత్యాన్ని తెలియపరిచింది. ఏ సత్యం అంటే భూమి మీద మనుషులు ఆయనకి మిడతల వలె కనబడుచున్నారని సత్యాన్ని నీల్ ఆర్మ్స్ట్రాంగ్ కన్నా బైబిల్ ఏనాడో తెలియపరిచింది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, పద్నాలుగో విషయాన్ని నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. పదహారు వందల పదహారవ సంవత్సరంలో, క్రీస్తు శకం పదహారు వందల పదహారవ సంవత్సరంలో విలియం హార్వీ శరీరంలో ప్రాణ ప్రాణం ఉండడానికి రక్త ప్రసరణే కారణమని ఆయన కనుగొన్నారు. అయితే ఈ విషయాన్ని సుమారు క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల సంవత్సరంలో రాయబడిన లేవీకాండం పదిహేడో అధ్యాయం పదకొండో వచనంలో రక్తము దేహమునకు ప్రాణమని దేవుడు రాయించడం ద్వారా ఏనాడో తెలియపరిచారు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్తము దేహమునకు ప్రాణమని ఎందుకు రాయబడిందంటే శరీరంలోని కణములన్నిటికీ నీరు, పోషణ రక్తం ద్వారానే అందుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, శరీరంలో ఉండవలసిన వేడి రక్తం ద్వారానే ఉంటుంది. శరీర కణముల్లోనే ఉన్న వ్యర్థ పదార్థములను బయటకు పంపేది కూడా రక్తమే. శరీరం అంతటికి ఆక్సిజన్ను ఊపిరితిత్తుల నుండి సరఫరా చేసేది కూడా రక్తమే. గనుకనే రక్తము దేహమునకు ప్రాణమని వాడబడింది. రక్తము దేహమునకు ప్రాణమని దేవుడు లేవీకాండం పదిహేడో అధ్యాయం పదకొండవ వచనం ద్వారా ఆయన తెలియపరిచారు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని, ఏ విషయాన్ని అంటే రక్తము దేహమునకు ప్రాణమనే విషయాన్ని విలియం హార్వీ కన్నా ఇంచుమించు మూడు వేల సంవత్సరాల క్రితమే బైబిల్ తెలియపరిచింది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, చివరిగా కొన్ని విషయాలు నేను మీకు తెలియపరిది తెలియపరిచి ముగిద్దామని ఆశపడుచు ఉన్నాను. నేటి ఆధునిక శాస్త్రాల్లోని జన్యు శాస్త్రానికి బైబిల్ చెప్పిన భవిష్యత్తును హ్యూమన్ జెనోమ్ ప్రాజెక్ట్ ద్వారా మానవుని ఆయుష్ పన్నెండు వందల సంవత్సరాల వరకు పెంచగలమని శాస్త్రవేత్తలు కొన్ని పరిశోధనల ద్వారా వారు తెలియపరుస్తూ ఉన్నారు. మనిషి ఆ ఆయుష్ను పెంచగలము, పెంచగలడానికి మేము జన్యు రహస్యాన్ని కనిపెట్టాం, పన్నెండు వందల సంవత్సరాల వరకు పెంచగలమని శాస్త్రవేత్తలు తెలియపరుస్తూ ఉన్నారు. అయితే అది ఎన్నటికీ నీ చేత కాదని బైబిల్ గొప్ప సవాలు విసురుతుంది. ఎందుకంటే ఆదికాండం ఆరో అధ్యాయం మూడో వచనంలో మనం చూస్తున్నప్పుడు, అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయమై నరమాత్రులై ఉన్నారు గనుక వారి దినములు నూట ఇరవై ఏండ్లగునెను. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవుని ఆయుష్ను నూట ఇరవై సంవత్సరములకు దేవుడు లాక్ చేయగా శాస్త్రవేత్తలు ఓపెన్ చేయగలరా అంటే వారు ఓపెన్ చేయలేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు పొడిగించగలరా అంటే పొడిగించలేరు. దేవుడు ఒక్కసారి మూస్తే తెరవగలిగిన వారు ఎవరు లేరు. దేవుడు ఒక్కసారి మూసివేస్తే మరలా తెరవగలిగిన వారు ఎవరు లేరనే సత్యాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. గనుక మానవుని ఆయుష్ను దేవుడు నూట ఇరవై సంవత్సరాలకి లాక్ చేశారు, దాన్ని ఓపెన్ చేయగలిగిన వారు ఎవరు లేరు. గనుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఐదో వచనం ద్వారాను పన్నెండో అధ్యాయం పద్నాలుగో వచనం ద్వారాను అక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే, మించజాలని వయ పరిమాణమును నీవు వారికి నియమించున్నావని అక్కడ మనకు కనబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, జీన్స్ కొరకు పరిశోధించక జీసస్ దగ్గరకు రండి, యేసు ప్రభు దగ్గరకు రండి. మనిషి ఎప్పటికైనా మరణిస్తాడు, కానీ మరణించిన తర్వాత అసలు సిసలైన జీవితం కలదు. ఆ అసలు సిసలైన జీవితాన్ని, ఆ శాశ్వత జీవితాన్ని, ఆ శాశ్వత రాజ్యాన్ని ఇచ్చేవాడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక్కరే అనే సత్యాన్ని ఎప్పటికైనా తెలుసుకొని ఆయన విశ్వసిస్తే, ఆయన ఇచ్చే పాప క్షమాపణ పొందుకుంటే ఆయన ఇచ్చే నిత్య జీవాన్ని పొందుకోగలరు. హల్లెలూయా, హల్లెలూయా. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఈ పద్నాలుగు విషయాలు ఇవన్నీ మనం ఆలోచిస్తుంటే ఎంత అద్భుతంగా ఉంటాయి, ఎంత ఆశ్చర్యంగా ఉంటాయి. నిజంగా ఇవి చదువుతున్నప్పుడు, ఇవి ధ్యానిస్తున్నప్పుడు ఎంతో అద్భుతంగా అనిపించాయి. మీరు వింటున్నప్పుడు కూడా మీకు మీకు కూడా ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇవి దేవుని కార్యాలు, దేవుని క్రియలు, దేవుని అనంత జ్ఞాని అనుటకు ఇవన్నీ సూచనలు. ఇలాంటివి అనేకమైన ఉన్నాయి. కానీ కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని విషయాలే నేను మీకు తెలియపరచడం జరిగింది. గనుక మనం చూస్తున్నప్పుడు ఈ రోజున వైద్య రంగంలో, పరిశ్రమలలో, అంతరిక్ష ప్రయోగశాలల్లో అత్యాధునిక సాంకేతిక పరికరాలు, ఎంతో విలువైన శాస్త్ర పరిజ్ఞానం ఉన్నప్పటికీ ప్రపంచ శాస్త్రవేత్తలు, మేధావులందరూ మట్టి పొరల్లోంచి పుట్టుకొచ్చిన మానవ జ్ఞానంపై ఆధారపడి వీటన్నిటినీ ఉపయోగిస్తూ వేల కోట్ల ప్రజాధనాన్ని ప్రయోగాల కొరకు, పరిశోధనల కొరకు ఖర్చు చేస్తూ వందల సంవత్సరాల నుండి ప్రయత్నిస్తూ వేటినైతే తెలుసుకోగలిగారో, వేటినైతే తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఇప్పటికీ ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నారు. ఇంత చేసినా ఇంకా అనేకమైన వాటిని వారు సాధించలేకపోతున్నారు. ఇంకా ఏదైతే సాధించలేకపోతున్నామని వారు తలస్తున్నారో దానిని సర్వజ్ఞాని అయిన దేవుడు, అనంత జ్ఞాని అయిన దేవుడు మనం ఎలాంటి ప్రయోగాలు పరిశోధనలు చేయకున్నా, ఒక్క పైసా డబ్బు ఖర్చు పెట్టకున్నా, సైన్స్ కన్నా కొన్ని వేల సంవత్సరాలకు ముందే సకల శాస్త్రాలను తలదన్నే అతి విలువైన శాస్త్ర పరిజ్ఞానాన్ని తన వాక్యం ద్వారా, అనగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ద్వారా విశ్వ మానవాళికి ప్రకటించాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఈ రోజున దేని కొరకైతే శాస్త్రవేత్తలు లక్షల కోట్లు ఖర్చు పెడుతూ అనేక పరిశోధనలు చేస్తూ పలానాది కనుక్కోవాలి, పలానాది కనిపెట్టాలి అని వారు కష్టపడుతూ ప్రయాసపడుతున్నారు, ఏ ఒక్క రూపాయి ప్రయాస లేకుండా, ఏ కష్టం లేకుండా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ను దేవుడు మన చేతుల్లో ఉంచాడు. ఆ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని చదువుట ద్వారా, ధ్యానించడం ద్వారా, పరిశోధనాత్మకంగా మనం పరిశీలించడం ద్వారా ఎన్నో విలువైన సత్యాలు, ఎంతో విలువైన జ్ఞానం మనకు తెలియపరచబడుతుంది. అంత గొప్ప భాగ్యాన్ని క్రీస్తుని విశ్వసించిన ప్రతి క్రైస్తవునికి దేవుడు అనుగ్రహించారు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ ప్రపంచాన్ని మనం చూస్తున్నప్పుడు ఈ ప్రపంచం గుడ్డిదై ఈ వేదాన్ని సాధించడంలో విఫలమైంది. రాయబడిన వాస్తవాలన్నీ పరిశీలించి క్రైస్తవ్యం ఒక మతం కాదు, బైబిల్ మత గ్రంథం కాదు, యేసుక్రీస్తు ఒక మత ప్రబోధకుడు కాడు అని మట్టి పూరలో మహాజ్ఞానాన్ని వెలిగించి సకల శాస్త్రాల్ని తలదన్నే విజ్ఞానాన్ని ప్రబోధించి నిత్య జీవానికి నడిపించే ఏకైక దేవుని గ్రహిస్తే జీవితం విప్లవాత్మకంగా మారి జీవితం విలువైనదిగా మార్చబడి శ్రేష్టమైన జీవితం అంటే ఏంటో, అసలు సిసలైన జీవితం అంటే ఏంటో బైబిల్ దగ్గరికి వస్తేనే, యేసు ప్రభు దగ్గరికి వస్తేనే తెలియపరచబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. గనుక క్రైస్తవ్యం మతము కాదు, బైబిల్ ఒక మత గ్రంథానికి సంబంధించినది కాదు, ఒక ప్రాంతీయ వర్గానికి సంబంధించినది కాదు. యేసు ప్రభు ఒక దేశానికి, ఒక గ్రామానికి, ఒక ప్రాంతానికి, ఒక కులానికి, ఒక మతానికి సంబంధించిన దేవుడు కాడనే సత్యాన్ని ఎప్పుడైతే ప్రతి మనిషి తెలుసుకుంటాడో అప్పుడే అసలు సిసలైన జీవితం అంటే ఏంటో తెలియపరచబడుతుంది, అసలు సిసలైన జ్ఞానం అంటే ఏంటో తెలియపరచబడుతుంది. అప్పుడే నిజమైన జీవితాన్ని, నిజమైన ఆశీర్వాదములను, నిజమైన ఒక ధన్యకరమైన జీవితాన్ని మనిషి కొనసాగించగలడు. హల్లెలూయా, హల్లెలూయా. గనుక ఎప్పటికైనా కళ్ళు మూసుకున్నవారు, శాస్త్రమే నిజమైనది, శాస్త్రమే ఒక దేవుడు అని నమ్ముతున్నవారు ఇప్పుడైనా వారి కళ్ళు తెరవబడాలి. మతం మత్తు, కులం కుళ్ళు, ధనం దగ, దేవుడే దిక్కు అనే సత్యాన్ని ఎప్పుడైతే మనిషి గ్రహిస్తాడో, నిత్య జీవాన్నైనా యేసుక్రీస్తుని ఎప్పుడైతే స్వీకరిస్తాడో అప్పుడే నిజమైన జీవితం అంటే ఏంటో అర్థమవుతుంది. అప్పుడే మనోనా మనోనేత్రాలు వెలిగించబడతాయి. అప్పుడే నిజమైన సత్యాన్ని గ్రహించగలడు. హల్లెలూయా, హల్లెలూయా. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం తెలియపరుస్తుంది. యోబు గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదో వచనం ద్వారా, ఎవడునూ తెలుసుకొనలేనని మహత్తైన కార్యములను, లెక్కలేనని అద్భుత క్రియలను ఆయన మాత్రమే చేయుచున్నాడని మనం చూడగలం. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఆయన జ్ఞానమును శోధించడం అసాధ్యమని మనం చూడగలం. సమూయేలు రాసిన మొదటి గ్రంథం రెండో అధ్యాయం మూడో వచనం ద్వారా యెహోవా అనంత జ్ఞాని యొక్క దేవుడు అని మనం చూడగలం. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా మీకు వివరంగా అర్థం కావాలంటే స్విచ్ వేస్తేనే ఫ్యాన్ తిరుగుతుంది. ఆ ఫ్యాన్ని మనం చూస్తూ ఉంటాం, ఆ గాలిని మనం స్వీ ఆ ఆస్వాదిస్తూ ఉంటాం. కానీ ఆ ఫ్యాన్ని తిప్పే విద్యుత్ శక్తి, ఈ స్విచ్ నుండి వెళ్ళే ఆ విద్యుత్ శక్తి మనకు కనబడదు. అదేవిధంగా ఈ భూమి సూర్యుని చుట్టూ ఉండే తొంభై ఎనిమిది వేల కోట్ల కిలోమీటర్ల వేగంతో తన కక్ష దూరాన్ని వేగంగా మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒక్క సెకండ్ కూడా తేడా లేకుండా తిరిగి వస్తుందంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనించాలి. ఇంత ఖచ్చితంగా ఈ భూమిని త్రిప్పుతున్న ఒక మహాశక్తి ఉంది, ఒక సూపర్ న్యాచురల్ పవర్ ఉందనే సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఎవరైనా ఎప్పుడైనా ఆలోచించారా? ఈ భూమినే కాదు, సూర్య చంద్ర నక్షత్ర మండలాలను, గ్యాలక్సీలను, సమస్త విశ్వాన్ని పరిభ్రమింపజేస్తున్న భూ వాతావరణమును మానవ నివాస యోగ్యమైనదిగా ఉండేటట్టు నియంత్రిస్తూ నిన్ను కంటికి రెప్పలా కాపాడుతున్న ఆ మహాశక్తి అని, మహాశక్తి ఏది? ఆ మహాశక్తి ఉందని ఎవరైనా గ్రహించారా? ఆలోచించారా? ఆ మహాశక్తిని గ్రహించాలి. ఆ మహాశక్తి, ఆ దైవశక్తే దేవుడు. ఆ దేవుడే బైబిల్ గ్రంథంలో ఉన్న అనేక సత్యాలను ఈరోజు మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. ఆ సత్యాలను ఎప్పుడైతే మనం గ్రహిస్తామో ఆ గొప్ప దేవుని కాపుదలను మనం మనం పొందుకోగలం. ఆ గొప్ప దేవుని రక్షణను మనం పొందుకోగలం. ఆయన ఇచ్చే పాప క్షమాపణ పొందుకోగలం. ఆయన ఇచ్చే నిత్య జీవాన్ని పొందుకోగలం. హల్లెలూయా, హల్లెలూయా. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఇంకా రక్షణ పొందలేని వ్యక్తి అయితే ఈనాడే రక్షణకు ఒక తీర్మానంని తీసుకో. ఒకవేళ విశ్వసించిన వ్యక్తి అయితే ఈ విస్ ఈ ఈ విశేషాలను విను వినుడు ద్వారా, ఈ విషయాలను వినుడు ద్వారా ఇంకా విశ్వాసంలో బలపడుతూ అనేకులను దేవుని యొద్దకు నడిపించు. అది గొప్ప ఆశీర్వాదకరమైన మార్గం. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతటితో ఈ అంశ ధ్యానాన్ని ముగిస్తూ ఉన్నాను. ఎన్నో విలువైన సత్యాలు మనం తెలుసుకోవడం జరిగింది. మీరు వీక్షించండి, అనేకులకు షేర్ చేయండి. ఈ కార్యక్రమాలకు దీవెనకరంగా మీరు అందరూ ఉండాలని ప్రభు సేవకునిగా నేను కోరుతూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కార్యక్రమాన్ని ముగింపు ప్రార్థన ద్వారా మనం ముగించుకుందాం. ఈ ప్రార్థనలో నాతో పాటు అందరూ కలిసి ఏకీభవించవలసిందిగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరినీ కోరుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపి అయిన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్య, నీ ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు చెల్లించడం తండ్రి. నువ్వు ఎంత గొప్ప దేవుడవో, నీ శక్తి ఎంత గొప్పదో, మహత్కార్యములు జరిగించు మహాప్రభుడవని దేవా ఈ విషయాలని మేము ధ్యానం చేయడం ద్వారా ఇంకా నీ శక్తి ఎంత గొప్పదో, నీ జ్ఞానం ఎంత గొప్పదో, నీవు చేసిన క్రియలు ఎంత గొప్పమైన గొప్పవో, ఎంత ధన్యములైనవో, ఎంత శ్రేష్టమైనవో, ఎంత విలువైనవో, అవి శాస్త్రాలు కూడా అందనివి అని దేవ మేము తెలుసుకోవడానికి మీరు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. ఈ విషయాల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారు ఇంకా ఇంకా లోతైన విషయాలు వారు తెలుసుకునేటట్లు దేవ ఈ కార్యక్రమాలు వారు వీక్షిస్తూ అనేకులకు పరిచయం చేయనట్లు మీరే వారిని మీరు వాడుకోండి. దేవా వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా నూతనమైన అంశాల్లోకి మేము ధ్యానంలోకి ముందుకు వెళ్తున్నప్పుడు నీ ఆత్మ సహాయాన్ని మీరు మాకు దయచేసి నడిపించండి. సైన్స్ చెప్పకముందే బైబిల్ చెప్పిన ఈ సత్యాలు అనే ఈ రెండు భాగాల ద్వారా ఎన్నో విలువైన సత్యాలు దేవా నీవు తెలియపరిచిన విధానాన్ని బట్టి నీకే స్తుతులు చెల్లిస్తూ వీక్షించిన ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి నీ కృపలో వారిని నడిపించమని నీకే సమస్త ఘనతా ప్రభావములు చెల్లిస్తూ, ఇంతటి దేవా విలువైన సత్యాలు మేము తెలుసుకుంటకు నువ్వు ఇచ్చిన కృపను బట్టి మరొకసారి నీ కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తం సంపూర్ణమైనది, అపవాది క్రియలకు అంత నాశనం కలుగునుగాక. ఆమేన్. ప్రభు మిమ్మల్ని నూరంతులుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.